Praise the lord. 18వ సంకీర్తన 7 నుండి 15 చరణాలు ధ్యానం చేసుకుందాం. బైబిల్లో పేర్కొనబడిన తుఫానులను గూర్చిన గొప్ప వివరణలలో ఈ వచనాలు కూడా ఇమిడి ఉన్నాయి. తన పిల్లల సహాయార్థం దేవుడు పని కొనసాగించే విధానం గురించి ఇదొక రేఖాచిత్రాన్ని మనకు చూపుతోంది. సృష్టికర్త అయిన దేవుడు, విమోచకుడైన దేవుడు తాను సహాయం చేయగోరినప్పుడు ఈ ప్రకృతిలో ఉన్న సమస్తాన్ని ఎలా ఉపయోగిస్తాడో ఈ వచనాలలో దావీదు వివరిస్తున్నాడు. భూమి కంపించింది, పునాదులు వణికాయి, అగ్ని వచ్చింది, పొగ పుట్టింది, నిప్పు కణాలు రాజబెట్టాయి, మేఘములు వంచబడ్డాయి, గాలి వీచింది. ఆ గాలి రెక్కల మీద ఆయన ప్రత్యక్షమయ్యాడు. అంధకారం, జలాంధకారం, ఆకాశ మేఘాలు, వడగళ్ళు, మండుచున్న నిప్పులు మనకు కనిపిస్తున్నాయి. ఉరుములు, మెరుపులు ఆయన ఊపిరి విడిచినప్పుడు భూమి పునాదులు బయలుపడ్డాయి. దేవుని బిడ్డ ఆయన చిత్తంలో ఉన్నప్పుడు సమస్త ప్రకృతి అతని కొరకు పనిచేస్తుంది. దేవుని బిడ్డ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు సమస్తము అతనికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. యోనాను జ్ఞాపకం చేసుకోండి. అతడు దేవునికి అవిధేయుడై ఆయనకు దూరంగా పారిపోయినప్పుడు ఏమి జరిగింది? ఒక తుఫాను చెలరేగింది. గాలి అలలు తీవ్రమయ్యాయి. వారి చిన్న ఓడ మహాసముద్రంలో అల్లకల్లోలమైంది. నావికులు కూడా భీతిల్లారు. యోనా దేవునికి అవిధేయుడు కాగా సమస్త ప్రకృతి అతనికి వ్యతిరేకంగా పనిచేసింది. దావీదు దేవునికి విధేయుడు కాగా ప్రకృతి యావత్తు అతని కొరకు పనిచేసింది. జీవితంలోని తుఫానులను ఉపయోగించి దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చుకుంటాడు. గాలి వీస్తోందా? ఆయన మేఘారూఢుడై వస్తున్నాడు. మేఘాలు అంధకారమయ్యాయా? వాటి ద్వారా ఆయన ఆశీర్వాదాలను కురిపిస్తాడు. తుఫానును చూచి బెదరవద్దు. తుఫానులు దేవుని హస్తం నుండే వస్తాయి. అవి ఆశీర్వాదం అందించే వాహకాలు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు. ప్రభా, మీరు సృష్టికర్త అయిన దేవుడవు, విమోచకుడవైన దేవుడవు. ప్రభా నాయన, ఇదిగో మా జీవితాల్లో ప్రభా ఎన్నో నాయన అలజడులు, ఒడిదుడుకులు, ప్రభా ఎన్నో తుఫానులు వీచినప్పుడు ప్రభా మీరు మాకు సహాయకునిగా ఉండి మాకు నా తండ్రి ఆ యొక్క అలలను, ఆ తుఫానులను అణచివేసి ప్రభా మాకు నెమ్మదించి ముందుకు నడిపిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా మా జీవితాల్లో మీరు నాయకుడిగా, నావికుడిగా ఉండి నాయన ప్రభా మమ్మల్ని ముందుకు నడిపింప చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.